Hari Om. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నిన్న మనం చెప్పుకున్నటువంటి లెసన్లో చంద్రుడు అంటే ఏంటి, సోముడు అంటే ఏంటి, ఈ సోముడు అనేటటువంటి తత్వాన్ని ఇంకా అర్థం చేసుకోవడం అనేటటువంటిది చాలామంది యోగులకు కూడా సాధ్యం కాలేదు సుమా. వచ్చే కాలంలో ఈ సోముడు తాలూకు తత్వం అనేది అర్థం చేసుకోవడానికి వీలుంటుంది సుమా అని మాస్టర్ గారు చెప్పి, ప్రస్తుతానికి ఈ చంద్రగ్రహం ద్వారా మాత్రమే ఈ సోముడు తాలూకు తత్వం అనేటటువంటిది ఈ భూగోళం మీద ప్రభావం చూపిస్తుంది సుమా అని మాస్టర్ గారు చెప్పారు. అది నిన్న మనం చెప్పుకున్నటువంటి దాంట్లో ఈ సోముడు అనేటటువంటి ఒక గ్రహ కాదు, అది అధిదేవతని మనం పరిచయం చేసుకున్నాము. ఇప్పుడు చంద్రుడి తాలూకు ప్రభావం ఎలా ఉంటుంది భూగోళం మీద అనేటటువంటి మాస్టర్ గారు ఇక్కడ మనకి చెబుతున్నారు. To our earth the moon beam works as a giver of the animal plant and mineral magnetism. అంటే యానిమల్ చెప్పుకున్నా చాలా మాటలు మనం చెప్పుకున్నాం కదా, జంతు కక్ష కానీ, లేకపోతే జంతులోకం కానీ, లేకపోతే ఖనిజ లోకాలు కానీ, లేకపోతే వృక్ష ఖనిజము, వృక్షము, జంతువులు, వీటి మీద కూడా ఆ మూన్ తాలూకు మ్యాగ్నెటిజం పనిచేస్తుంది సుమా అని కూడా చెప్తున్నారు. అంటే కేవలం మానవుల మీద మాత్రమే కాకుండా ఈ అయస్కాంతీకరణ శక్తి అనేది ఏదైతే ఉన్నదో ఆ శక్తి అది అక్కడ కూడా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. This magnetism is the cause of the tides of the ocean, the formation of the clouds and the circular path of waters which form a part of the annual metabolism of this earth. ఇది కేవలం ఖనిజ అంటే మినరల్ కింగ్డమ్, వృక్షం అంటే ప్లాంట్ కింగ్డమ్, లేకపోతే యానిమల్ అంటే యానిమల్, జంతువులు అంటే యానిమల్ కింగ్డమ్ మీద ఆ చంద్రుడిలోంచి వచ్చేటటువంటి ఆ కాంతి కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక అయస్కాంతీకరణ శక్తితో అంటే ఎలాగైతే ప్రభావం చూపిస్తున్నాయో అట్లాగే భూమి మీద కూడా ఎట్లా ప్రభావం చూపిస్తున్నాయంటే, this magnetism is the cause of the tides of the ocean. సముద్రంలో ఉండేటటువంటి ఆటుపోట్లు, అలలు, వాటి మీద ప్రభావం ఉంటుంది. The formation of the clouds అంటే మేఘాలు కట్టుకోవడం మీద కూడా వాటి చంద్రకిరణాల తాలూకు ప్రభావం ఉంటుంది. The circular path of the waters అంటే వాటర్స్ అనేవి సర్క్యులర్ పాత్గా అంటే ఒక వలయంగా తిరగడం అనే దాని మీద కూడా అది కూడా ప్రభావం ఉంటుంది. Which form a part of the annual metabolism of this earth. Annual metabolism అంటే అర్థం ఏంటంటే, యాన్యువల్ మెటబాలిజం అంటే అర్థం ఏంటన్నట్లయితే మనకి అది అర్థం ఏంటంటే సంవత్సరం మొత్తం మీద ఋతువులు అనుకోండి, పోనీ అలా అర్థం చేస్తాం. సంవత్సరం మొత్తం మీద యాన్యువల్ మెటబాలిజం సంవత్సరం మొత్తం మీద ఏ ప్రక్రియ అయితే జీవ ప్రక్రియ జరుగుతూ ఉంటుందో దాని మీద చంద్రుడి తాలూకు ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. సంవత్సరం మొత్తం మీద ఏముంటాయి? ఋతువుల మీద కూడా చంద్రుడి ప్రభావం ఉంటుంది, ఋతువుల పైన కూడా సూర్యుడి ప్రభావం ఉంటుంది. ఋతువులు ఒకటే కాకుండా అక్షములు మనకి అయనములు అంటాం కదా, అంటే ఉత్తరాయణము దక్షిణాయనము, అది సూర్యుడి మీద ఆధారపడి ఉంటుంది. కానీ నెలలో తిథులు శుక్లపక్షము అనుకుంటాం కదా మనం, కృష్ణపక్షం అనుకుంటాం కదా, వాటి మీద చంద్రుడి తాలూకు ప్రభావం ఉంటుంది. ఈ లూమినరీస్ అంటే ఏంటో చెప్పుకున్నాము. చంద్ర సూర్యుడి తాలూకు ప్రభావం సంవత్సరం మొత్తం మీద అనేక విభాగాల్లో పనిచేస్తూ ఉంటుంది. సూర్యుడు ఒక పక్క సూర్యుడి తాలూకు ప్రభావం అనేది ఒక పక్క పనిచేస్తూ ఉంటుండగా చంద్రుడి తాలూకు ప్రభావం అనేటటువంటిది ఇంకొక పక్క పనిచేస్తూ ఉంటుంది. యాన్యువల్ మెటబాలిజం అని మాస్టర్ మంచి పదం ఉపయోగించారన్నమాట ఇది. By the incidence of the moon's reflected ray upon this earth, the center of this earth could physically attract matter around itself and thus obtain this globe of atoms which we call the earth globe. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. ఇది ఏం చెప్తున్నారు ఇక్కడ? ఒక గ్లోబ్ తయారు కావాలంటే ఏదో కోడి గుడ్డు పెట్టినట్టుగా గర్భంలో నుంచి శిశువు బయటికి వచ్చినప్పుడు పక్షులు అయినట్లయితే ఎగ్స్ గుడ్లు బయటకు వస్తాయి, తర్వాత అందులో నుంచి మళ్ళీ పిల్లలు బయటకు వస్తాయి. జంతువుల్లోని కానీ మనుషుల్లో కానీ గర్భంలో నుంచి శిశువు బయటకు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అదే స్పేస్లో చోట్లో అయితే ఆ చోటు అవ్యక్తంగా ఉంటుంది కదా, అది అవ్యక్తంగా ఉండి అవ్యక్తమైన స్థితిలో నుంచి వ్యక్తమైన స్థితిలోకి వచ్చేటప్పటికి బ్యాక్గ్రౌండ్లో బీజప్రాయంగా ఉంటుంది. ఇది హిరణ్య గర్భాణం నుంచి సృష్టి అంతా వస్తుందని మనం చాలా మాటలు మనం చెప్పుకున్నాం. హిరణ్య గర్భం అనే ఒక అండం ఉంటుంది, అది అందులో సౌర కుటుంబాలన్నీ పుడతాయి. సౌర కుటుంబంలో భాగంగా సూర్యుడు మొట్టమొదటి పుడతాడు. మొట్టమొదటి సూర్యుడు మేల్కొంటాడంటాం మనం. పుట్టుతాడని మా పదం మనం వాడడం. సూర్యుడు మేల్కొంటాడు సుమారు వాడతాం, అది అవేకనింగ్. అది అందులో నుంచి కిరణాలుగా వచ్చినటువంటి ఒక్కొక్క కిరణం కూడా ఒక్కొక్క కిరణం తాలూకు ధర్మంతో ఒక గ్రహం అనేది కట్టుకుంటుంది సుమా అని మనం అంటాము. కట్టుకుంటుంది అని పదం వాడతాం. భూమి కూడా అలాగే కట్టుకుంటుంది. ఎలా కట్టుకుంటుంది అంటే ఈ చోట్ల ఏ అణువులు అయితే ఉన్నాయో అణువులన్నీ కూడా ఒక విరల్పూర్లాగా సుడిగుండంలాగా ఇలా తిరిగి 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 సూక్ష్మతత్వంలో నుంచి సూక్ష్మంలో నుంచి స్థూలంలోకి గ్రాడ్యువల్గా అలా వచ్చి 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 గ్రాస్ లెవెల్లోకి స్థూల లోకంలోకి వచ్చేటప్పటికి ఒక గోళంగా కట్టుకుంటుంది. అంటే ఏంటి, సూక్ష్మంగా ఉన్నప్పుడు మన కంటికి అదే కనిపించదు, కానీ అది ఒక విరల్పు సుడిగుండంలాగా చాలా స్పీడ్తో తిరిగి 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 చివరికి అది గోళంలాగా స్థూల లోకంలోకి వచ్చి గోళంలా కట్టుకుంటుంది. దీనే మాస్టర్ గారు మంచి ఎగ్జాంపుల్ చెప్తారు. నేను చాలా మాటలు ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. మనం చిన్నప్పుడు మనం పీచు మిఠాయి తినేవాళ్ళం గుర్తుందా మీకు? ఆ పీచు మిఠాయి ఎలా తయారు చేస్తారు? దాంట్లో కొంత పంచదార కొంత రంగు పోస్తాడు. ఇక్కడ తిప్పుతూ ఉంటే ఏమవుతుంది, పీచు మిఠాయి అక్కడ పంచదార ఉంది కదా, అది అనేది కరిగి ఏమవుతుందంటే అది ఆ మోషన్కి అంటే ఆ తిప్పేటటువంటి స్పీడ్కి layer by layer layer by layer layer by layer అలా కట్టుకుని ఒక అది గ్లోబ్ లాగా రౌండ్గా తయారవుతుంది. ఆ తీసి ఒక పుల్లకు పెట్టి మనకి ఇస్తాడు. ఇస్తే అది మనం చిన్నప్పుడు హ్యాపీగా తింటాం మనం. మాస్టర్ గారు ఈ గ్రహాలన్నీ అలా కట్టుకుంటే సుమా అని చెప్తారు. ఎప్పుడన్నా పీచు మిఠాయి దగ్గర పీచు మిఠాయి అమ్ముతుంటే అక్కడ వెళ్ళి మీరు చూస్తే layer by layer layer by layer layer by layer కట్టుకుంటుంది కదా, అట్లాగే గ్రహాలన్నీ గోడలు కట్టుకుంటారు సుమా అని మాస్టర్ గారు చెప్తారు. అట్లాగా ఆ ఫినామినన్ అనేది నేచర్లో వర్కౌట్ కావడానికి చంద్రగ్రహణం నుంచి వచ్చేటటువంటి కాంతి కిరణాలు కూడా కారణం సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, సౌర కుటుంబంలో సూర్యుడికి ఎంత ఇంపార్టెన్స్ ఉన్నదో చంద్రుడికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉన్నది. మొట్టమొదటి సూర్యుడు పుట్టిన తర్వాత ఆత్మకారకుడిగా ఆయన అనుకున్నప్పుడు మనకారకుడిగా చంద్రుడు అనుకుంటాం కాబట్టి రెండే సెంటర్స్ ఉంటాయి మనలోన పైన సరే. ఒకటేమో హార్ట్ సెంటర్ అంటే హృదయం, ఒకటేమో హెడ్ సెంటర్ అదే బ్రెయిన్ సెంటర్, అది మనస్సు మస్తిష్కం. ఈ రెండే ప్రధానంగా ఉంటే అంచేతే మనకి హార్ట్ గుండెకాయకి ఏమో సూర్యుడు హృదయానికి సూర్యుడిని సింబల్గా చెప్తే చంద్రుడిని మనస్సు కారకుడిగా చెప్తారు. ఈ రెండు వచ్చిన తర్వాత మిగతా అన్నీ వస్తాయి. అది కూడా చెప్తున్నారు ఇక్కడ. ఏం చెప్పారు? By the incidence of the moon's reflected ray upon this earth, అంటే ఆ రే ఏదైతే మూన్ తాలూకు చంద్రుడి తాలూకు కిరణం ఏదైతే రిఫ్లెక్ట్ అవుతుందో దీని మీద ఏమవుతుందంటే the centre of this earth could physically attract matter. The centre of the earth could physically attract the matter అంటే ఆ మ్యాటర్ ద్రవ్యాన్ని ఎట్లా అట్రాక్ట్ చేయగలుగుతుంది ఈ భూమి తాలూకు కేంద్రం అంటే చంద్రుడి తాలూకు కిరణం తాలూకు ప్రభావం వల్ల ఈ భూమి తాలూకు కేంద్రం ఏదైతే ఉందో అది స్పేస్లో ఉండే మ్యాటర్ని అంతా అట్రాక్ట్ చేయడం కోసం వీలు పడుతుంది సుమా అని చెప్తున్నారు. We call the And thus obtain the globe, garbha of atoms which we call the earth globe. ఈ భూమి తాలూకు కేంద్రానికి శక్తి ఎలా వచ్చిందంటే చంద్రకిరణాల వల్ల ఆ శక్తి వచ్చింది. అంటే తన చుట్టూ ఉన్నటువంటి ఆటమ్స్ అన్నింటినీ కూడా పోగు చేసుకుని ఒక గర్భంగా తయారయ్యి అక్కడి నుంచి ఈ భూగోళం అనేది తయారవుతుంది సుమా అని చెప్తున్నారు. The very formation of our present earth globe from the invisible planes to the material state is the effect of the magnetism of the moon. Invisible అంటే అదృశ్యంగా ఉన్నటువంటి లోకాల్లో నుంచి, స్థితిలో నుంచి దృశ్యమానంగా ఉన్నటువంటి స్థితిలోకి ఈ ఆటమ్స్ అన్నీ కూడా దృశ్యమానంగా ఉన్నటువంటి ఈ జగత్తులోకి ఒక స్థూల పదార్థంగా ఎర్త్ కట్టుకురావడానికి ఈ చంద్రుడి తాలూకు కిరణమే ప్రధాన సుమా అని ఇక్కడ చెప్తున్నారు. By the same cause this earth is able to fecundate the colours of the sunbeam into the seasonal effects of the and the seasonal effects on the flora, the fauna and the human fertilization. అంటే ఏంటి, చెట్లు పుట్టడం కానీ, లేకపోతే సముద్రాల్లో జలాలు పుట్టడం కానీ, లేకపోతే స్త్రీ తాలూకు స్త్రీలో అండం తయారవటం కానీ, లేకపోతే స్పెర్మటోజోవా అండ్ ఓవం తయారవటం కానీ, లేకపోతే గర్భధారణం ధరించడం కానీ, లేకపోతే పిల్లలు పుట్టడం కానీ, ఏ యాక్టివిటీ ఉన్నప్పుడు చెట్ల దగ్గర నుంచి, లేదా వృక్షాల దగ్గర నుంచి, జంతువుల దగ్గర నుంచి, మనుషుల దగ్గర నుంచి ఈ సంతానోత్పత్తి అనేటటువంటి కార్యక్రమం ఉంది చూసారా, అదంతా కూడా ఈ చంద్రకిరణాల ప్రభావం జరుగుతుంది సుమా భూమి మీద అని ఇక్కడ చెప్తున్నారు. అంటే కేవలం మనుషుల మీద మాత్రమే కాదు సుమా చంద్రకిరణాల ప్రభావం, ఈ భూమి మీద ఉండేటటువంటి వాతావరణం మీద, జలముల మీద, వృక్షాల మీద, జంతువుల మీద, మనుషుల మీద, మనుషుల తాలూకు మేధస్సు మీద, మస్తిష్కం మీద, అన్నిటికన్నా ముఖ్యంగా సంతానోత్పత్తి మీద కూడా చంద్రుడి తాలూకు కిరణాల ప్రభావం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అందుకే మనకి కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయినటువంటి ఎవరైనా ఉంటారు. అంటే మనం మెంటల్ పేషెంట్స్ అనే పదం వాడకూడదు కాబట్టి నేను వాడట్లేదు. అంటే మానసికంగా కొంచెం దౌర్బల్యంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, మానసికంగా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, కొంచెం హిస్టీరిక్ టెంపర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, సడన్ అవుట్ బర్స్ట్ ఉంటాయి కొంతమందికి. సడన్గా వాళ్ళు ఫ్లేరప్ అయిపోతారు, సడన్గా ఏడుస్తారు, సడన్గా కోపడతారు, సడన్గా నవ్వుతారు, ఏదో ఒకటి జరుగుతుంటుంది. ఇలాంటి వాళ్ళ మీద చంద్రుడి తాలూకు కళల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య ముందు, పౌర్ణమి ముందు మనకు తెలిసిపో, అమావాస్య పౌర్ణమి మన క్యాలెండర్లో చూసుకోకపోయినా వాళ్ళ ప్రవర్తన బట్టి కానీ, లేదా వాళ్ళ తాలూకు expressions on the face, ముఖం మీద వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసుకుంటే మనకు తెలిసిపోతుంది అమావాస్య రాబోతుంది, పౌర్ణమి రాబోతుంది సుమారు తెలిసిపోతుంది. దాని నుంచి మెడిసిన్స్ వేసి దాని నుంచి వాళ్ళని బయటపడేయడం అనేటటువంటిది చాలా కష్టమైన విషయం. అందుకే హారోస్కోప్లో మనం లగ్నముతో పాటుగా చంద్రుడిని కూడా సమానంగా చూస్తాం మన జాతకం చూసేటప్పుడు. చంద్రుడు చాలా బలంగా అంటే ఉచ్చక్షేత్రంలో ఉండి ఏ గురుడితోనో ఏ బుధుడితోనో కోణ దృష్టి అర్ధకోణ దృష్టి ఉండి ఏ రకమైనటువంటి కుజ శనుల తాలూకు కుజుడు కానీ శని కానీ లేకపోతే ఇంద్రుడు కానీ వరుణుడు కానీ వాళ్ళ తాలూకు వేదలు అంటే ఏంటి, కంజంక్షన్స్ కానీ స్క్వేర్స్ కానీ అపోజిషన్స్ కానీ, అంటే 360 డిగ్రీస్ కాంబినేషన్ కానీ 90 డిగ్రీస్ కాంబినేషన్ కానీ 180 డిగ్రీస్ కాంబినేషన్ కానీ లేకుండా ఉండాలి చంద్రుడికి. అంటే ఉండాలంటే అది మన చేతుల్లో ఉండదు. ఉంటే మాత్రం చాలా సాధన చేసుకుని సాధించాలి. చాలా సంకల్ప శక్తిని సాధించుకుని దాని నుంచి బయటపడడం కోసం ప్రయత్నం చేయాలి. లేకపోతే అదృష్టం బాగుంటే ఒక సరైనటువంటి ఒక గురువు వాళ్ళ పక్కన ఉన్నట్లయితే వాళ్ళని ఆ మూడ్స్లో నుంచి, ఆ మూడ్ స్వింగ్స్లో నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. చిన్న విషయం మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా హార్స్కోప్ చూస్తున్నప్పుడు చంద్రుడి తాలూకు పరిస్థితి మొట్టమొదటి చూడాలి. ఏ భావాల్లో ఉన్నాడు ఈ చంద్రుడు, పూర్ణచంద్రుడా క్షీణచంద్రుడా అంటే ఏంటి, పౌర్ణమి ముందు పౌర్ణమి వరకు వెళ్తున్న చంద్రుడా, అమావాస్యకి దగ్గరగా ఉన్న చంద్రుడా చూసుకోవాలి. పౌర్ణమికి ముందున్న చంద్రుడైతే శుక్లపక్ష చంద్రుడు అంటారు, అది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కృష్ణపక్ష చంద్రుడు క్షీణచంద్రుడు అంటాం, మంచి ఫలితాలు ఇవ్వదని ఏం కాదు, కానీ క్రమక్రమంగా చంద్రుడి తాలూకు కళలు క్షీణించి 16 నుంచి 15, 14, 13 అట్లా వచ్చి అమావాస్య దాకా వచ్చి జీరో అయిపోతుంది. కాబట్టి క్షీణచంద్రుడు కాబట్టి ఆ లక్షణాలు వేరేగా ఉంటాయి. అట్లాగే ఈ చంద్రుడికి గురుడితో కానీ బుధుడితో కానీ లేకపోతే సూర్యుడితో కానీ మంచి సంబంధం అంటే ఏంటి, సెక్స్టైల్ ఆస్పెక్ట్ కానీ లేకపోతే ట్రైన్ ఆస్పెక్ట్ కానీ ఉన్నట్లయితే మనస్సు చాలా ఆహ్లాదంగా, చాలా ఉల్లాసంగా, చాలా క్రియేటివ్గా, చాలా స్టేబుల్గా, చాలా హాయిగా ఉంటుంది మనస్సు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా హాయిగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. అదే ఏ కుజుడితోనో శనితోనో దానికి కేంద్ర వేదనలో అనుకోండి, ముఖ్యంగా ఇంద్రుడితో కేంద్రవేద ఉందనుకోండి, వరుణుడితో కేంద్రవేద ఉందనుకోండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు, వాళ్ళు ఉండలేరు, పక్కవాళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వరు. అక్కడ వాళ్ళ మనస్సు వాళ్ళకి ఒక పెద్ద ట్రబుల్ మేకర్ అయిపోతుంది. వాళ్ళు హ్యాండిల్ చేయడం, వాళ్ళు హ్యాండిల్ చేసుకోలేరు, వాళ్ళ ఇతరులు కూడా హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అది చంద్రుడి తాలూకు ఇంపార్టెన్స్, అది మనం గుర్తుపెట్టుకోవాలి. So without the lunar ray the chemistry and biology of this earth globe would have been like an eyeball without a mind to receive the solar light. అది అంటే వితౌట్ లూనార్ రే అంటే చంద్రుడి తాలూకు కిరణం లేకుండా ఎర్త్ ఎలా ఉంటుందంటే an eyeball without a mind to receive the solar light. Eyeball ఉంది అంటే కనుగుడ్డు ఉంది, మైండ్ లేదు. కనుగుడ్డు ఉండి మైండ్ లేకపోతే ఏంటి, మన చెవుల్లోంచి అయినా కంటిలోంచి అయినా దేంట్లోంచి అయినా పనిచేస్తుంది ఏంటి, మైండే పనిచేస్తూ ఉంటుంది. కనుగుడ్డు ఉంది కానీ మైండ్ లేదు.
ఉపయోగం ఏంటి అని అడుగుతున్నారు. అంచేత చంద్రకిరణం లేకపోతే, without the lunar ray the chemistry and biology of this earth, రసాయన శాస్త్రం కానీ జీవశాస్త్రం కానీ ఏదైతే భూమి మీద ఉందో అన్నీ అవే కదా. రసాయన శాస్త్రం జీవశాస్త్రం కాకుండా భూమి మీద ఏముంటుంది? భూమి మీద అన్నీ ఉంటాయి. కెమిస్ట్రీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, జువాలజీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే కనుగుడ్డు ఉంది కానీ ఆ కంటిలోంచి చూసేటటువంటి మనస్సు లేకుండా ఎలా ఉంటుందో అలా ఉంటుంది సుమా చెప్తున్నారు. All the main passages of the original scriptures and their commentaries assure that moon is the mind of this earth. All the main passages of the original scriptures అంటే సనాతనమైనటువంటివి మూల గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ, అండ్ their commentaries వ్యాఖ్యానాలు కానీ ఏం చెప్తున్నాయంటే moon is the mind of this earth. చంద్రుడు ఎవరంటే ఈ చంద్రుడు ఎవరంటే మనకి చంద్రుడు మన కారకుడు అని ఒకటే కాదు, ఈ భూగోళానికే చంద్రుడు మనస్సుమా అని చెప్తున్నారు. That is the importance of the moon to the earth and to the individual also. ఈ సౌర కుటుంబంలో చంద్రుడికి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే సూర్యుడికి ఉన్నంత ఇంపార్టెన్స్ చంద్రుడు కూడా ఉన్నది అని అర్థం చేసుకోవాలి. నెంబర్ 1, ఈ చంద్రుడి తాలూకు అవసరం కానీ చంద్రుడి తాలూకు ప్రభావం కానీ భూమి మీద చాలా ఎక్కువ ఉంటుంది సుమా అని అర్థం చేసుకోవాలి. నెంబర్ 2. నెంబర్ 3, ఈ భూమి మీద ఉన్నటువంటి కేవలం మనుషులకి మాత్రమే కాకుండా జంతువులకి పక్షులకి మాత్రమే కాకుండా భూమి మీద ఉండేటటువంటి జలాలకు కానీ, ఫలదీకరణానికి కానీ, మొక్కలు పెరగడానికి కానీ, మొక్కలు పుట్టడానికి కానీ, మొక్కలు పోషించబడడానికి కానీ అన్నిటికీ కూడా ఈ చంద్రుడు మూలకారకుడు అవుతాడు సుమా. చంద్రుడి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది సుమా అని కూడా ఇక్కడ చెప్తున్నారు. అందుకే మనం తప్పనిసరిగా ముఖ్యంగా ఎవరైతే ఈ మార్గాన్నిలో ముందుకు వెళ్తున్నారో ఖచ్చితంగా ఫుల్ మూన్ మెడిటేషన్స్ చేసుకోమని చెప్తారు. పౌర్ణమి నాడు ధ్యానం చేసుకోమని చెప్తారు. పౌర్ణమి నాడు ఆహార నియమాలు పాటించమని చెప్తారు. అమావాస్య నాడు ఆహార నియమాలు పాటించమని చెప్తారు. అమావాస్య నాడు ధ్యానం చేసుకోమని చెప్తారు. అలాగే ఏకాదశి లాంటి పవిత్రమైన తిథులు వచ్చినప్పుడు ఆ ఏకాదశి రోజు నాడు ఉపవాసం చేయమని చెప్తారు. ఏది పేషెంట్స్ కాకపోయినట్లయితే, ఏదైనా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి రూల్స్ పనిచేయవు. ధ్యానానికి ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఉపవాసాలు లాంటివి మాత్రం వాళ్ళకి పనిచేయదు. మిగతా వాళ్ళు ఏకాదశి పూట ఉపవాసం చేసుకోవడం చాలా మంచిదని చెప్తారు. ఎందుకు మంచిదని చెప్తారంటే ఏకాదశి పూట కానీ పౌర్ణమి నాడు కానీ భౌతికమైనటువంటి ఆహారంతో శరీరానికి ఎక్కువ అవసరం ఉండదు. అబ్జర్వ్ చేయండి కావలిస్తే. ఆ రోజు మనకు అలవాటైపోయి మనం సరిగ్గా టిఫిన్ చేసే టైంకో లేదా భోజనం చేసే టైంకో లంచ్ తినే టైంకో అభ్యాసం ప్రకారంగా, అలవాటు ప్రకారంగా ఆకలేస్తున్నట్టుగా ఒక మంట ఏదో లోపల వస్తుంది తప్ప యాక్చువల్గా అయితే నిజానికి మనకు ఆకలేదు. ఒకవేళ ఇంకా అంత ధ్యానం అభ్యాసం కానప్పుడు కనీసం ఆహారం తీసుకునేటటువంటి క్వాంటిటీనైనా మనం తగ్గించుకుని స్థూలమైన ఆహారం కాకుండా మనం ద్రవ ఆహారం కానీ లేకపోతే పళ్ళు కానీ అలాంటివి తిని ఆ రోజు మనసు ప్రశాంతంగా అట్టు పెట్టుకుని మంచి పుస్తకాలు చదువుకుని, లేకపోతే ఒక మంచి సముద్ర ఒడ్డుకో, లేకపోతే నదీ తీరానికో, లేకపోతే ఒక సరస్సు పక్కకో, లేకపోతే దగ్గరలో ఎక్కడన్నా ఒక మంచి మైదానం ఉంటే అక్కడికో వెళ్ళి, అంటే పంచభూతాలన్నీ కూడా మనకి మన చుట్టూరా ఉండాలన్నమాట, మధ్యలో ఎక్కడ హర్డిల్స్ లేకుండా. అలాంటి చోటుకి వెళ్ళి ధ్యానం చేసుకునేటప్పుడు ఆ చంద్రకిరణాలు ఎలాగైతే భూమి మీద పడి ఔషధాలన్నీ మొలిచి, అదే జలాలన్నీ కూడా పుట్టి, వృక్షాలన్నీ కూడా పుట్టి, ఆ వృక్షాలకి పళ్ళు లేకపోతే పువ్వులు కూడా పుట్టి, అందరికీ సంతానోత్పత్తి జరిగి పునరుత్పత్తి జరిగి ఇంత కార్యక్రమం జరుగుతుంది చూసారా. అవన్నీ ఏ చంద్రకిరణాల వల్ల అయితే జరుగుతున్నాయో ఆ కిరణాలు మనం ధ్యానం చేసినప్పుడు మనలోకి ప్రవేశించి మనలో ఉండేటటువంటి కొన్ని ప్రజ్ఞలని అవి మేల్కొలుపుతాయి. అలాగే రజోగుణ తమో గుణాల నుంచి మనకి సత్వగుణాన్ని మనల్ని అవి సత్వగుణం పక్క మనల్ని నడిపిస్తాయి. మన బుద్ధి, మనస్సు, ఆలోచనలు అన్నీ కూడా రజోగుణ తమో గుణాల్లో నుంచి సత్వం వైపు అవి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అది ఆ జర్నీ మొదలవుతుంది. ఎప్పుడైతే లోపల రజోగుణ తమోగుణ దోషాలు క్రమంగా కరుగుతూ సత్వగుణం అనేది పెరుగుతూ ఉంటుందో దాంతో ఆహార నియమాల్లో కానీ, వాళ్ళ రొటీన్లో కానీ, ఆలోచన విధానంలో కానీ వీటిలో చాలా బ్యాలెన్స్, ఒక పాయిజ్ అనేటటువంటి వస్తుంది. దానికి మనం ఆ పౌర్ణమి ధ్యానాలని, అమావాస్య ధ్యానాలని ఉపయోగించుకోవాలి మనం. అది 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 మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం ఎక్కడున్నా కూడా పౌర్ణమి ధ్యానాలు మాత్రం మనం మర్చిపోకుండా చేసుకోవాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.